ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ పుప్పాలగూడ మణికొండ ప్రాంతంలో ఉన్న గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటున్నాను. ఈరోజు నేను ఈ వీడియో ద్వారా సనాతన ధర్మానికి సంబంధించి, ప్రత్యేకించి హైందవ ధర్మానికి సంబంధించినటువంటి సమాజం ఎదుర్కొంటున్న ఒక సమస్య, దాని గురించి జ్యోతిష్యం ద్వారా ఏదైనా పరిష్కారం తెలుసుకోవచ్చా అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. సహజంగా సమాజంలో అనేక సమస్యలు వస్తుంటాయి, కానీ ప్రస్తుతం ఉన్నటువంటి సమస్య చాలా చిత్రమైన సమస్య. పిల్లలకు పెళ్ళిళ్ళు కావటం లేదు, లేదా చాలా ఆలస్యం అవుతున్నాయి అని. ఒకానొకప్పుడు ఈ సమాజము బాల్య వివాహాలతో బాధపడితే ఇప్పుడు వృద్ధ వివాహాలతో బాధపడుతోంది. 40 ఏళ్ళు, 35 ఏళ్ళు, 38 ఏళ్ళు వచ్చినా కూడా వివాహం కాకుండా ఉన్నటువంటి సందర్భాలు మనకు కనబడుతున్నాయి. రోజు నాకు వస్తున్నటువంటి జాతకాల్లో, గురుగారు ఈ జాతకం మా అమ్మాయిదండి, మా అబ్బాయిదండి, మా అమ్మాయికి 38 ఏళ్ళండి, మా అబ్బాయికి 40 ఏళ్ళండి, వివాహం కాలేదండి. వివాహం కాకపోవడం ఒక ఎత్తు అయితే, వివాహం ఆలస్యం కావడం వల్ల సమాజంలో వచ్చే అసమతలు మరొక రకం. దీనివల్ల సంతానం కలగకపోవడము, లేదా సంతానం ఇంకా ఆలస్యం కావడము, వీళ్ళు ముసలి వాళ్ళైనా కూడా పిల్లలుగా ఇంకా వాళ్ళు చదువుకుంటూ ఉండడము, వాళ్ళ రక్షణ చూడలేకపోవడం, ఇలా అనేక విధములైనటువంటి సమస్యలు హైందవ సమాజం ఎదుర్కొంటుంది. కేవలం పెళ్ళిళ్ళు అనేటువంటి ఆ ఒకే ఒక విషయం మీద అది ఆలస్యం కావడం అనేటువంటి కారణం వల్ల ఈరోజు ఈ జాతక భాగం ద్వారా, జ్యోతిషం ద్వారా మనము దీన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా మనం పెళ్ళిళ్ళ గురించి తెలుసుకోవడానికి జాతకంలో ఏం చూడాలి, ఏమి పరిశీలించితే వివాహం అవుతుందా, అవుతే ఎప్పుడు అవుతుంది, త్వరగా అవుతుందా, ఆలస్యం అవుతుందా అనేటువంటి విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం ఒక అవగాహనకు వద్దాము. 25 నుంచి 28 సంవత్సరాల వయసులో కనుక వివాహం జరిగితే ప్రస్తుత కాల పరిస్థితుల ఆధారంగా అది అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఆ వివాహం త్వరగా జరిగినట్టుగా మనం భావించవచ్చు. అలా 28 దాటితే అది ఆలస్యమైనట్టుగానే మనం గుర్తించాలి. ఈ అవగాహనతో మనం ముందుకెళ్ళేటప్పుడు జ్యోతిష శాస్త్రములో ఈ పెళ్ళిళ్ళు అనేటువంటి, వివాహం అనేటువంటి ఈ విషయానికి సంబంధించి ఏవేవి ముఖ్యమైన అంశాలు ఉన్నాయి అంటే, ముఖ్యంగా గ్రహాలు గురువు, శుక్రుడు, కుజుడు, ఈ మూడు గ్రహాలు కూడా చాలా అత్యంత ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తాయి ఈ వివాహాల విషయంలో. గురువు, శుక్రుడు, కుజుడు.
అలాగే రాసులు కూడా మనకు జ్యోతిష భాగంలో గ్రహాలు, రాసులు ఈ రెండు ప్రధానమైనవి. గ్రహాలు గురు, శుక్ర, కుజులు ప్రధానమైతే రాసులు సప్తమ స్థానం ముఖ్యంగా, అంటే ఏడవ స్థానం కళత్ర స్థానం అంటారు. అలాగే భాగ్యస్థానం 9వ స్థానం. ఇలా ఈ రెండు మనకు ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తాయి. ఇవి కాకుండా మనకు గ్రహాల యొక్క ఉచ్చస్థితులు, నీచస్థితులు, శుభగ్రహాలు, పాపగ్రహాలు, గ్రహాల దృష్టులు, ఈ విధంగా అనేక విషయాల సమూహం మనము జాతకంలో పరిశీలించాలి. గ్రహాలు, రాసులు, వాటి స్థితులు, వాటిని ఎవరు చూస్తున్నారు, ఏ గ్రహం ఎలాంటి పనికి మనకు సహాయపడుతుంది అనేటువంటి విషయాన్ని గ్రహిస్తే తప్ప ఆ జాతకుడికి లేదా ఆ జాతకురాలికి వివాహం ఎప్పుడు అవుతుంది అనేది మనం త్వరగా తెలుసుకోలేం. ఇప్పుడు నేను స్థూలంగా కొన్ని విషయాలు చెప్తాను. ఎలాంటి జాతక పరిస్థితులు ఉంటే, అంటే మనం జాతకం పరిశీలించినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటే వివాహం త్వరగా జరిగే అవకాశం ఉంది. అంటే నేను చెప్పాను, త్వరగా జరగడం అంటే 28 సంవత్సరాల వయసు లోపల జరిగే వివాహాన్ని మనము త్వరగా జరిగే వివాహం అని అనుకోవచ్చు. ఎలాంటి సందర్భంలో అవుతుంది అంటే లగ్నము సప్తమ భావం, లగ్నం అంటే ఒకటవ స్థానం, ఒకటవ స్థానంలో సప్తమ స్థానం అంటే ఏడవ స్థానంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది. ఇది ఒక విషయం మాత్రమే, ఇంకా అనేక విషయాల సమూహం వల్ల జరుగుతుంది. ఇది ముఖ్యంగా మనం గ్రహించాలి. లగ్నంలో అలాగే సప్తమ భావంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది. మనం ఇప్పటికే ఎన్నో వీడియోల్లో తెలుసుకున్నాము శుభగ్రహాలు అంటే ఏమిటి, అశుభగ్రహాలు అంటే ఏమిటి, ఉచ్చ అంటే ఏమిటి, నీచ అంటే ఏమిటి తెలుసుకున్నాం. ఇక సప్తమాధిపతి పాపగ్రహాలతో కలవకుండా ఉండడం. సప్తమాధిపతి అంటే లగ్నం నుంచి ఏడవ స్థానం ఉన్నటువంటి ఏదైతే ఉందో, ఉదాహరణకు మేషం లగ్నం అయితే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తులా లగ్నం. అంటే ఈ తులా లగ్నంలో ఎటువంటి పాపగ్రహాలు ఉండకుండా ఉంటే త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంది. ఇంకా సప్తమాధిపతి శుభగ్రహాల దృష్టి కలిగి ఉండడం. సప్తమాధిపతి అంటే ఇందాక మనం తులా అనుకున్నాము. తులారాశికి అధిపతి శుక్రుడు. ఆ శుక్రుడికి శుభగ్రహాల దృష్టి కనుక ఉంటే తప్పకుండా త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. సప్తమాధిపతిగా సంబంధం లేకుండా శుక్రుడు బలంగా ఉంటే, అంటే ఉచ్చస్థితిలో కానీ, మిథున రాశిలో కానీ, తులారాశిలో కానీ, వృషభ రాశిలో కానీ ఇలా ఉన్నప్పుడు శుక్రుడు బలవంతుడిగా ఉంటాడు. శుక్రుడు బలవంతుడిగా ఉన్నప్పుడు కూడా త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా శుక్రుడు, శని ఈ రెండు గ్రహాల మీద చంద్రుడి యొక్క దృష్టి లేనప్పుడు కూడా వివాహం త్వరగా అయ్యే అవకాశం ఉంది.
నేను గ్రహ దృష్టులు అని చెప్తున్నాను. ఏ గ్రహము ఎటువంటి దృష్టి కలిగి ఉంటుంది, ఏ రాశిని చూస్తుంది అనేటువంటిది కూడా ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రతి గ్రహము కూడా తను ఉన్నటువంటి స్థానం నుంచి 7వ స్థానాన్ని చూస్తుంది. ప్రతి గ్రహం కూడా అలాగే చూస్తుంది, రాహుకేతువులకు మినహాయింపు. ఇది కాకుండా ఇంకా 3 గ్రహాలు, శని తను ఉన్న రాశి నుంచి 7వ స్థానం మాత్రమే కాకుండా 3, 10 స్థానాలను కూడా చూస్తాడు. అంటే ఇంకా ఎక్కువగా అన్నమాట. కేవలం సప్తమ స్థానం మాత్రమే కాకుండా తృతీయము, దశమ స్థానాన్ని కూడా చూస్తాడు శని. ఇక కుజుడు తను ఉన్నటువంటి ఆ రాశి నుంచి సప్తమ స్థానాన్ని కాకుండా మరి 2 స్థానాలను కూడా చూస్తాడు. అంటే చతుర్థము, అష్టమ స్థానం, అంటే 4వ స్థానము, 8వ స్థానాన్ని కూడా చూస్తాడు. గురువు తాను ఉన్నటువంటి రాశి నుంచి, తను ఉన్నటువంటి స్థానాన్ని నుంచి 5, 9 స్థానాలను కూడా చూస్తాడు. అంటే 7వ స్థానం చూస్తాడు, అది కాక 5, 9 స్థానాలను కూడా మనకు చూస్తాడు. ఎందుకు ఈ దృష్టి యొక్క అవసరము ఏమిటి, దీని యొక్క ప్రాధాన్యత ఏమిటి ఇప్పుడే తెలుసుకున్నాము. శుభగ్రహ దృష్టి ఉంటే త్వరగా అయ్యే అవకాశం ఉంది. అలాగే చంద్రుడి దృష్టి లేకుండా ఉంటే శుక్రుడు శని మీద త్వరగా అయ్యే అవకాశం ఉందని మనం తెలుసుకున్నాం. అందువల్ల ఈ గ్రహ దృష్టి అనేటువంటిది కూడా అవసరమవుతుంది. ఇప్పుడు మనము ఒక జాతకాన్ని తీసుకొని పరిశీలిద్దాం. ఈ జాతకుడు లేదా జాతకురాలు కన్యాలగ్నంలో జన్మించారు. ఈ జాతకుడు యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే, కన్యాలగ్నము, లగ్నములో శుక్రుడు ఉన్నాడు, వృశ్చికములో రాహువు, ధనుస్సులో బుధుడు, మకరంలో చంద్రుడు, కుంభంలో శని గురువులు కలుసుకొని ఉన్నారు. మీనములో సప్తమ స్థానంలో, లగ్నానికి సప్తమ స్థానంలో కుజుడు ఉన్నాడు. తరువాత వృషభంలో కేతు ఉన్నాడు, మిథునములో రవి ఉన్నాడు. ఈ విధంగా ఈ గ్రహస్థితి ఉంది. ఈ జాతకుడు లేదా జాతకురాలు కన్యాలగ్నంలో జన్మించారు. ఇప్పుడు మనం పరిశీలించాల్సింది ఏంటి? ముందుగా లగ్నం ఎలా ఉంది, లగ్నాధిపతి ఎలా ఉన్నాడు, సప్తమ స్థానం ఎలా ఉంది, సప్తమ స్థానాధిపతి ఎలా ఉన్నాడు, గురువు ఎలా ఉన్నాడు, ఈ విషయాలు మనం చూసుకొని ఒక నిర్ణయానికి వద్దాం. ఈ కన్యాలగ్నంలో పుట్టినటువంటి ఈ జాతకంలో లగ్నంలోనే శుక్రుడు ఉన్నాడు. శుక్రుడికి ఈ కన్య నీచ స్థితి, అంటే మనకు అత్యంత ముఖ్యమైనటువంటి గ్రహం ఏదైతే ఉందో ఆ గ్రహమే నీచ స్థితిలో పడిపోయింది. ఇక ఈ లగ్నానికి సప్తమం నుంచి కుజ దృష్టి కూడా ఉంది, పాపగ్రహ దృష్టి ఉంది. కాబట్టి లగ్నములో శుభగ్రహమే ఉన్నా కూడా, శుక్రుడు శుభగ్రహం ఉన్నా కూడా అది శుక్రుడికి నీచ స్థితి కాబట్టి లగ్నం బలహీనమైపోయింది. దానికి తోడుగా కుజ దృష్టి కూడా ఉండడంతో లగ్నం ఏమాత్రం బలంగా లేదు. ఇక లగ్నాధిపతి బుధుడు. లగ్నాధిపతి బుధుడు ఎక్కడున్నాడు? నాలుగవ ఇంట ధనుస్సు రాశిలో ఉన్నాడు. ఈ లగ్నాధిపతి బుధుడికి గురువు శత్రుక్షేత్రం.
అంటే లగ్నాధిపతి కూడా బలహీనంగా ఉన్నాడు. ఈ లగ్నాధిపతికి పాపగ్రహ దృష్టి అయినటువంటి రవిగ్రహ దృష్టి కూడా ఉంది. రవి ఎక్కడున్నాడు? మిథునంలో ఉన్నాడు. అక్కడి నుంచి ఈ బుధుడిని చూస్తున్నాడు. కాబట్టి లగ్నాధిపతి కూడా బలహీనమైపోయాడు. అంటే లగ్నము బాగలేదు, లగ్నాధిపతి బాగలేడు. ఇక సప్తమ స్థానం, సప్తమ స్థానంలో ఎక్కడ ఎవరున్నారు? కుజుడు ఉన్నాడు. సప్తమంలో పాపగ్రహం ఉంది. కాబట్టి సప్తమ స్థానం కూడా బలంగా లేదు అని చెప్పవచ్చు. సప్తమ స్థానానికి ఎవరి దృష్టి ఉంది అంటే శుక్రుడి దృష్టి ఉంది. శుక్రుడికి కుజుడు చూస్తున్నాడు, కుజుడిని శుక్రుడు చూస్తున్నాడు. అది పాపగ్రహము, ఇదేమో నీచ స్థితిలో ఉన్న గ్రహము. కాబట్టి సప్తమ స్థానం కూడా బలంగా లేదు. శుక్రుడు గురించి మనం ఇప్పటికే విచారించాము. శుక్రుడు ఏమాత్రం బలంగా లేడు, సప్తమ స్థానం కూడా బలంగా లేదు, లగ్నాధిపతి కూడా బలంగా లేడు. ఇక గురువు లగ్నానికి ఆరవ ఇంట ఉన్నాడు. ఆరవ ఇల్లు పాపక్షేత్రం, శత్రురోగ రుణస్థానం. ఈ పాపక్షేత్రంలో గురువు ఉన్నాడు. అది కుంభరాశి. ఆ కుంభరాశిలో శనితో, శనికి స్వక్షేత్రం అది. ఆ స్వక్షేత్రములో ఉన్నటువంటి శనితో ఈ గురువు కలుసుకొని ఉన్నాడు. పోనీ శని ఏమైనా మిత్రగ్రహమా అంటే శని కేవలం సమగ్రహం. మిత్రక్షేత్రం అయితే బహుశా పాపగ్రహము పర్వాలేదు, మనం ఆలోచన చేయవచ్చు, ఏదైనా మనకు ఉపయోగపడుతుందా అని. అలాంటి పరిస్థితి కూడా లేదు ఇక్కడ. గురువు వివాహానికి ముఖ్యమైనటువంటి వాడు. అటువంటి గురువు షష్టమ స్థితిలో ఉన్నాడు. ఉన్నటువంటి వాడు ఏమిటి? పాపగ్రహమైనటువంటి శనితో కలుసుకొని ఉన్నాడు. అది శనికి స్వక్షేత్రము, శని సమగ్రహం. ఇక్కడ ఉన్నదంతా ఏముంటాయా అంటే మకర రాశి కాబట్టి ఈయనకు కుజదోషం లేదు, అంతవరకు బాగానే ఉంది. మిగతా విషయాలన్నీ కూడా ఏమాత్రం బాగాలేవు. ఇక గోచారం చూసినట్టయితే ఈయన మకర రాశి, చతుర్థం నాలుగవ ఇంట గురువు ఉన్నాడు. కాబట్టి గోచార రీత్యా కూడా గురువు బలంగా లేడు. వీటన్నిటినీ మనం కలిసి ఆలోచన చేస్తే తప్పక వివాహం ఆలస్యమయ్యే అవకాశమే ఉంది. మరి ఏం చేసుకోవాలి వీళ్ళు అంటే కాస్త ఎక్కువగానే ప్రయోగం చేసుకోవాల్సి ఉంటుంది. ఎలాగంటే శుక్రుడికి చేసుకోవాలి. ఎందుకంటే శుక్రుడు నీచలో పడిపోయాడు. శుక్రుడికి సంపూర్ణ నవగ్రహ జపం చేసుకోవటం అవసరం. అలాగే శుక్రుడికి తర్పణము, హోమం కూడా చేయాలి. అలాగే కుజుడు సప్తమంలో ఉన్నాడు.
కుజ దోషం లేకపోయినా కూడా సప్తమ స్థానంలో కుజుడు పాపగ్రహం ఉండడం వల్ల దాని ఫలితం ఉంటుంది కాబట్టి తప్పకుండా కుజుడికి కూడా సంపూర్ణంగా చేసుకోవాలి. ఇక గురువు పాపగ్రహంతో కలుసుకొని ఉన్నాడు, పాపక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి గురువు కూడా పరిష్కారం చేసుకోవాలి. అంటే కుజ గురు శుక్ర గ్రహాలకు పరిష్కారం చేసుకున్నట్టయితే తప్పకుండా వివాహం జరిగే అవకాశం ఉంది. కానీ ఇది వివాహం ఆలస్యమయ్యేటువంటి గ్రహస్థితి ఉన్నటువంటి ఒక జాతకము. శ్రీమాత్రే నమః.